కోలా డ్రింక్ లో మెంటోస్ వేస్తే రియాక్షన్ వస్తుందని ప్రతి ఒక్కరికి తెలుసు. అదే సాల్ట్ వేస్తే, అదే బేకింగ్ సోడా వేస్తే అసలే రియాక్షన్ వస్తుందో లేదో చూద్దాం. ఫస్ట్ మెంటోస్ వేసి చూద్దాం. ఇది మూత తీయగానే పొంగడం స్టార్ట్ చేసింది. మెంటోస్ లో హైడ్రోనైజేషన్ కోకోనట్ ఆయిల్ ఉండడం వల్ల, డ్రింక్ లో గ్యాస్ అండ్ ఫాస్ఫరిక్ యాసిడ్ ఉండడం వల్ల రియాక్షన్ వస్తుంది అనుకుంటా.
పొంగుతుంది చూసారా?
రియాక్షన్ గట్టిగా వచ్చి భలే పొంగింది కదా. మిగిలిపోయిన మెంటోస్ తీసుకుని మిగిలిపోయిన డ్రింక్ లో వేసాను. అసలు రియాక్షనే లేదు, ఎందుకంటే ఇందులో గ్యాస్ మొత్తం ఆల్రెడీ పోయింది. ఇప్పుడు సాల్ట్ లో వేసి చూద్దాం. ఇందులో సోడియం క్లోరైడ్ ఉంటుంది. అసలు రియాక్షన్ వస్తుందా లేదా, లేదా ఎంత గట్టిగా వస్తుందో చూద్దాం.
ఇది కూడా చూసారా ఎలా పొంగుతుందో?
నిజం చెప్పాలంటే ఇది రియాక్షన్ చాలా బాగా వచ్చింది. డ్రింక్ మొత్తం కింద పోయింది చూసారా, అంటే అంత బాగా పొంగింది అనమాట. కూల్ డ్రింక్ లో సాల్ట్ వేస్తే షుగర్ లెస్ అయిపోతుంది, గ్యాస్ కూడా రిమూవ్ అయిపోతుంది. ఇది చాలా మందికి తెలిసే ఉంటుంది. ఇంకా ఎక్కువ సాల్ట్ వేస్తే కిందకి వెళ్ళిపోతుంది, కానీ రియాక్షన్ అయితే ఏమీ లేదు. లాస్ట్ మన చేతిలో బేకింగ్ సోడా ఒక్కటే ఉంది. దీని రియాక్షన్ ఎలా ఉంటుందో చూద్దాం. బేకింగ్ సోడా అంటే వంట సోడా. వీటిని బజ్జీల్లో, కేకుల్లో కూడా యూజ్ చేస్తారు. ఇందులో సోడియం బైకార్బోనేట్ ఉంటుంది. ఇప్పుడు మనం డ్రింక్ లో కలిపి చూద్దాం ఏమవుతుందో. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
ఓ ఇది ఎలా పొంగింది చూసారా?
ఈ రియాక్షన్ అయితే చాలా బాగా వచ్చింది. నేనైతే దీని నుండి ఎక్స్పెక్ట్ చేయలేదు అసలు ఇలా వస్తుందని. ఇలాంటి ఎక్స్పెరిమెంట్లు ఇంకా చేద్దాం. నెక్స్ట్ వచ్చే వీడియో ఇంకా క్రేజీగా ఉండబోతుంది.
ప్రతి ఒక్కరికి డ్రింక్ తాగిన తర్వాత మెంటోస్ తినకూడదని తెలుసు, ఎందుకంటే దాని ఎఫెక్ట్ ఇలా ఉంటుంది కాబట్టి. ఈసారి డ్రింక్ తోని ఏ సాల్ట్ కానీ బేకింగ్ సోడా కూడా కలపకూడదని
ఈ వీడియో ద్వారా నేను మీకు చూపించాను. ఈ ఇన్ఫర్మేషన్ చాలా మందికి ఉపయోగపడుతుందని నేను అనుకుంటున్నాను.
మీరు మాత్రం వీడియో అయితే చాలా బాగా వచ్చింది, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దాం.